Hi friends, welcome to Varshith 937 అండి. ఇదైతే బోధన్ లో ఉండే లత గారు చేసుకున్న వైభవలక్ష్మి పూజ అండి. అలాగే ఎన్ని ఎర్రగన్నేరు పూలు కూడా 1,16,000 వినాయకుడికి పెట్టుకుంటున్నారు. ఇలా నిత్య పూజ మార్నింగ్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి వచ్చి వైభవలక్ష్మి పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటారండి. ఒక పీట పైన ఎర్రటి వస్త్రం పరిచి అందులో కొంచెం బియ్యం పోసి ఆ బియ్యం పైన కలచం పెట్టి అందులో 5 తమలపాకులు వేసి అందులో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నె లోపల అమ్మవారి రూపు కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ పెట్టుకొని అభిషేకం చేసిన తర్వాత సహస్రనామాలు అయితే చదువుకొని వైభవలక్ష్మి వ్రతం అని పుస్తకం దొరుకుతుందండి. అలా కథలు ఉంటాయి, అలాగే సహస్రనామాలు కూడా ఉంటాయి. అలా చేసుకుంటారు. వాళ్ళ ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఇలా పసుపు కుంకుమలు ఇచ్చి వాయనం అయితే ఇచ్చుకున్నారండి. ఎవరు ఇంటికి వచ్చిన ముత్తైదులైనా సరే అండి, వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు లక్ష్మీదేవితో సమానం అండి. పూజ చేసుకున్న సమయంలో అయితే 11 మందికి లేదా 9 మంది ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. అలా వీలు కాని పక్షంలో ఐదుగురికైనా ముత్తైదులకు తాంబూలం అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ప్రతిసారి ఇంట్లో ఏ ముత్తైదు వచ్చినా వాళ్ళు లక్ష్మీదేవితో సమానం కాబట్టి వాళ్ళకి బొట్టు పెట్టి మనకు తోచింది ఏదైనా ఫలం ఇచ్చి వాళ్ళను పంపాలండి. అలాగే ఈ వాయనంకి పిలిచినప్పుడు కొంచెం దూరమైనా సరే అండి, మనం వెళ్ళైతే ఖచ్చితంగా తీరాలి. ఇలా స్వయంగా తనే చేసుకుంటుంది. కాళ్ళకు పసుపు పెట్టడం, బొట్టు పెట్టుకోవడం, గంధం పెట్టడం, తల్లో ఒక పువ్వు, అలాగే వాయనంగా పండు ఇవ్వడం. కన్య ముత్తైదువులకు కూడా ఇస్తారు కదండి, అందుకే అక్కడ వాళ్ళని కూడా పిలుచుకున్నారు. అలాగే దాంతోపాటు అమ్మవారికి చాలా ఇష్టమైన బెల్లం పరమాన్నం నైవేద్యంగా చూయించారు. ఆ నైవేద్యం ప్రసాదం కూడా అందరికీ పంచారండి. బోధన్ లో ఉండే లతగారు చేసుకున్న వైభవలక్ష్మి వ్రతం అండి. ఇలా ఈ అమ్మవారికి అయితే ఎర్ర పూలతోనే చేస్తారు. 11 లేదా 21 శుక్రవారాలు చేస్తారు. తర్వాత అయితే చెల్లింపు చేస్తారు. ఇలా చేసుకున్న తర్వాత అందరి ముత్తైదులకు వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇలా కంపల్సరీ అయితే చేయాలండి. ప్రతి ఇంటికి వచ్చిన మహిళ కూడా ఆ రోజు ధనిక పేద అని తారతమ్యం లేకుండా వచ్చిన మహిళ ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవితో సమానం. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందిగా భావించి వాళ్ళకైతే వాయనంగా ఇచ్చి ప్రసాదం పెట్టి వాయనం అయితే ఇస్తున్నారు. ఇలా కాళ్ళకు పసుపు పెట్టి తల్లో ఒక పువ్వు పెట్టి ఇలా అయితే వాయనం ఇచ్చుకుంటాము. అలాగే అమ్మవారికి హారతి కూడా ఇచ్చారండి. హారతి ఇచ్చి టెంకాయ కొట్టి పండ్లు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఇష్టమైంది పుట్నాలు బెల్లం అండి. ఆ అమ్మవారికి పుట్నాలు బెల్లం చూయించిన తర్వాత పరమాన్న నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసుకుంటారు. తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకొని ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. ఇలా 11 లేదా 21 శుక్రవారాలు చేస్తారు. ఇది వైభవలక్ష్మి పూజ అంటారండి. ఎర్ర పూలు పెట్టడం, ఎర్ర బ్లౌజ్ పీస్ పరచడం, తను కూడా ఎర్ర అంటే మనం ఎవరైతే చేసుకుంటామో వాళ్ళు కూడా రెడ్ కలర్ వస్త్రాలు ధరించాలండి. ఇది 11 లేదా 21 శుక్రవారాలు చేసుకుంటారు. ఇది చేసుకుంటే కూడా చాలా మంచిది ఇంట్లో. ఇలా చేసుకున్నప్పుడు కానీ వాయనం ఇచ్చినప్పుడు కానీ ఇంట్లో అందరూ వస్తుంటారు కదండి, చాలా ఇల్లు కలకలగా ఉంటుంది. ప్రతి ఒక్కరు రాకపోకల వల్ల చాలా మనందరి మధ్య కూడా స్నేహభావం పెరుగుతూ ఉంటుంది.
ఆ ఉన్న 10 నిమిషాలైనా అందరు హ్యాపీగా గడుపుతారండి. ఇలా అందరూ చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. హారతి ఇచ్చిన తర్వాత తనైతే హారతి పాట అయితే పాడుకున్నారు. తర్వాత కర్పూరం చూయించిన తర్వాత మిగతా వాళ్ళకైతే పసుపు బొట్టు అయితే ఇచ్చుకున్నారు. హారతి పాట, లక్ష్మీదేవి సాంగ్ కానీ మీకు ఏ హారతి పాట వస్తే అదైనా పాడుకోవచ్చండి. తర్వాత వాళ్ళ అత్తగారికి హారతి ఇచ్చి తన ఆశీర్వాదం, వాళ్ళ ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నారు.